హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen స్టైల్లో ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి తల్లిదండ్రుల గురించి సీతారాముల వారి కళ్యాణము, వెంకటేశ్వర స్వామి కళ్యాణము ఒకేసారి చేశారు. అయితే స్వామివారి కళ్యాణంలో నేను కూర్చున్నాను. స్వామివారి కళ్యాణంలో అత్యంత వైభోగంగా తల్లిదండ్రుల గురించి చెప్పారు. ఈ లాస్ట్ వరకు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఆ బ్రహ్మచారి అయినటువంటి ఆ స్వామి వారికి ఆ ఉన్నటువంటి అత్తగారు మామగారు కూడా రెండవ యజ్ఞోపవీతం వేస్తుంటారు. ఎందుకంటే బ్రహ్మచర్య దీక్ష నుంచి గృహస్థాశ్రమ దీక్షను స్వీకరించడానికి రెండో యజ్ఞోపవీతాన్ని వేయడం జరుగుతుంది. అది కూడా రజిత యజ్ఞోపవీత ధారణం, వెండి యజ్ఞోపవీత ధారణం అనేది చేయడం జరుగుతోంది. ఆ యజ్ఞోపవీతంలో గాయత్రీదేవి ఆవాహన ఉంటుంది. నగాయత్రి పరమంత్రశ్చ నమాతు పరదైవతం. బ్రాహ్మణులు క్షత్రియులు కొంతమందికి ఉన్నటువంటి గాయత్రి మంత్ర ఉపదేశం చేసుకుంటూ చక్కగా యజ్ఞోపవీతాన్ని వేస్తూ త్రికాల సంధ్యావందనం చేస్తూ గాయత్రి మాత అనుగ్రహంలో బతుకుతూ ఉంటారు. వారికి ఎటువంటి లోటు లేకుండా గాయత్రి మాత అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. అయితే మిగతా వారికి ఏమిటండి, మరి మిగతా వారందరూ యజ్ఞోపవీతం వేసుకోవటం లేదు కదా, మరి అందరికీ మాకందరికీ ఏ విధంగా వస్తుంది రక్ష? నమాతు పరదైవతం, అమ్మకు మించినటువంటి దైవం లేదట. ప్రతిరోజు తల్లి తండ్రిని ఇద్దరిని కూడా గౌరవిస్తూ పాదాలకు నమస్కారం చేసుకొని మనం పని మీద బయటికి వెళితే ఆ పనిలో విజయవంతం అవుతామట. కాబట్టి తండ్రిని తల్లిని నిరంతరం గౌరవిస్తూ ఉండాలి. వారు అలా గౌరవించిన నాడు వారు వారి యొక్క ఉన్నటువంటి వృత్తులలో తప్పనిసరిగా వృద్ధిలోకి వస్తారట. అటువంటి విశేషమైనటువంటి ఆ రెండవ యజ్ఞోపవీతం, ద్వితీయ యజ్ఞోపవీతం స్వామివారు అక్కడ ఉన్నటువంటి రామచంద్ర స్వామి వారు అత్తగారు మామగారు, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారు అత్తగారు మామగారు కూడా వేయడం జరుగుతోంది. ఆ ద్వితీయ యజ్ఞోపవీతం చూస్తూ నమస్కారం చేస్తారు. గోవిందా చూపించారు. గోవిందా గోవిందా గోవిందా.
చూశారు కదా పూజారి వారు తల్లిదండ్రుల గొప్పతనం ఎంత బాగా వివరించారో. తల్లిదండ్రులు దేవుడితో సమానం కాబట్టి ఎవరు కూడా తల్లిదండ్రులని ఏమనకూడదు, ఎంతో గౌరవించాలి. సో పెద్ద వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఫుల్ వీడియో వచ్చేసి. నా వీడియో నచ్చితే like and share, subscribe. Thank you friends, thank you.